ఆ, అన్న చెల్లెలకి, అక్క తమ్ములకి, అదేవిధంగా ఈరోజు మహిళలందరికీ కూడా ఎంతో ఆ, అంటే చాలా ఎమోషనల్తో కూడిన ఈ రాఖీ పౌర్ణమి. అందరూ కూడా వాళ్ళ అన్నయ్యల దగ్గరికి, తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ రాఖీలు కట్టించుకొని వాళ్ళ తాలూకు ఆదరాభిమానాలు పొందడానికి, అదేవిధంగా వాళ్ళ ఆశీర్వాదాలు పొందడానికి మహిళలందరూ కూడా ముందుకు వచ్చే ఒక మంచి పర్వదినం ఈరోజు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈరోజు సెంట్రల్ జైల్లో ఉన్న కొంతమంది ప్రిజన్స్ ప్రిజనర్స్తోని ఈరోజు అది నేను చే చేసుకోవాలి, అట్ the same time వాళ్ళకు ఒక పరివర్తన రావాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ప్రత్యేకంగా ఇక్కడికి నేను వచ్చిన తర్వాత అరౌండ్ ఒక థర్టీ మెంబర్స్ ఎన్డిపిఎస్ కేసులో ఎవరైతే రిమాండ్లో ఉన్నారో వాళ్ళని, కొంతమంది కన్విక్షన్ వచ్చిన వాళ్ళతోనే నేను ఈరోజు మాట్లాడడం జరిగింది. నిజంగా వాళ్ళు ఒక్కొక్క సంఘటన చూస్తే హృదయవిదారకంగా ఉంది. వాళ్ళ కళ్ళల్లో ఆ- ఆ- ఆ బాధ, ఆ వాళ్ళ ఫ్యామిలీని మిస్ అయ్యామన్న ఆ బాధ అయితే చాలా క్లియర్గా కనిపించింది. ఎస్పెషల్లీ వాళ్ళకి ఆ విలువ తెలియాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు కనుక వాళ్ళ ఇంట్లోనే ఉండుంటే వాళ్ళ అక్క ఒక చెల్లో ల- వచ్చి రాఖీ కట్టి ఒక సంబరంగా చేసుకునే ఈ ఈ పండుగ ఈ రోజు వాళ్ళు ఎవరూ లేక అనాథల్లాగా ఏ, చేసిన పొరపాటు.